మన ఆరోగ్యం మీద అత్యంత ప్రభావం చూపేటువంటి మరొక అంశం ఏంటంటే ఈ నోబెల్ ప్రైజ్ వచ్చినటువంటి ఈ అంశాలు ఇవన్నీ కూడాను. మరొకటి ఎర్తింగ్ థెరపీ. ఎర్తింగ్ థెరపీ 1965లో 1965 సంవత్సరంలో రిచర్డ్ ఫెన్మెన్ అనే ఒక రష్యన్ శాస్త్రవేత్త కనుక్కున్నాడు. ఏంటి అంటే మనిషికి ఈ భూమితో కాంటాక్ట్స్ పోవడం వల్ల రోగాలు వస్తున్నాయని చెప్పాడు ఆయన. భూమితో టచ్ పోయిందట. పోయిందా మరి మనకి? మన పాదాలు నేలకు టచ్ అయి ఉన్నాయి కదా, మనం కూర్చున్న దగ్గర చూస్తున్నారు కదా, కానీ టచ్ అయింది. కానీ ఎక్కడ టచ్ అయింది? ఇదంతా కాంక్రీట్. డైరెక్ట్ భూమికి ఎర్త్ కాంటాక్ట్ లేదు. ఇది కాంక్రీట్ మీద, సిమెంట్ మీద ఉంది. నువ్వు బయటకు వెళ్తే రోడ్డు కాంక్రీటే, హాల్లోకి వెళ్తే మొత్తం కాంక్రీటే. ఇక్కడ బండి వేసుకొని వెళ్ళిపోయినావు, కార్ వేసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత, నీ గేట్లో పోయిన తర్వాత, నీ షూ చెప్పులు ఇప్పిన తర్వాత నువ్వు అడుగుపెట్టే దేని మీద? బండలు. ఇంట్లోకి వెళ్తే బండలు. ఎక్కడన్నా మన పాదాలు నేలకు టచ్ అయ్యే అవకాశం ఉంది ఎక్కడన్నా? రైతులు కొంతమంది వ్యవసాయం చేసేవాళ్ళు, కూలి పని చేసేవాళ్ళు చెప్పులు లేకుండా పొలంలో పనిచేస్తారు కనుక కొంతమేరకు వాళ్ళకి అవకాశం ఉంది. ఈరోజు 100కి 99% మందికి ఆ అవకాశమే లేదు. అన్ని జంతువులు, ప్రతి జంతువు కూడాను ఏ జంతువు చెప్పులు వేసుకోదు. చెప్పులు వేసుకుంటుంది ఏదైనా? చెప్పులు ఉండవు కనుక అది ఎర్త్ డైరెక్ట్ కాంటాక్ట్లో ఉంది కనుక భూమిలో ఉండే ఎనర్జీ దాని బాడీలోకి వస్తుంది కనుక దానికి ఇమ్యూనిటీ పెరిగి వ్యాధి నిరోధక శక్తి పెరిగి ఏ రోగాలు రాకుండా కాపాడబడుతుందట ఏ జంతువు అయినా కూడాను. పశుపక్షాదులతో సహా అన్ని జీవులు. మరి పక్షులు ఎక్కడ ఆలుతున్నాయి? చెట్ల మీద. చెట్టు యొక్క మూలాలు ఎక్కడున్నాయి? కనుక భూమి నుండి చెట్టుకు వచ్చి చెట్టు ద్వారా అది పొందుతుందట. ఎవరు చెప్పారు ఈ మాట? ఏదో మామూలు వ్యక్తి చెప్పిన మాట కాదు. ఈ కాన్సెప్ట్ కనుక్కున్నందుకు నోబెల్ ప్రైజ్ వచ్చింది. ఎప్పుడు ఆయనకి? 1965లో, అంటే దాదాపు ఎన్ని ఏళ్ళ కింద? దాదాపు 57, 58 సంవత్సరాల క్రితం. ఇప్పటి వరకు ప్రచారం లేదు మనకి అది. మీరు కొట్టండి, తర్వాత చెక్ చేసుకోండి. ఆయన కాన్సెప్ట్ ఏంటంటే umbrella effect of earthing therapy. తన కాన్సెప్ట్ ఉంటుంది కదా, థియరీ తీస్తుంటే కదా, థియరీ ఏంటంటే umbrella effect of earthing therapy. So ఈ విధంగా మనం కూడా ఏం చేయాలంటే రోజు తప్పనిసరిగా మట్టి కాంటాక్ట్ ఉండాలి. ఈ సైంటిఫిక్ ఏం జరుగుతుందట ఆయన చెప్పేది ఏంటంటే, సో ఈ విధంగా ఎప్పుడైతే మన పాదాలు నేలకు టచ్ అవుతాయో, అరచేతులు నేలకు టచ్ అవుతాయో, 5 సెకండ్లలో విదిన్ 5 సెకండ్స్ భూమిలో ఉండే ఎలక్ట్రాన్స్ బాడీలోకి వచ్చేస్తాయట. భూమిలో ఉండే ఎలక్ట్రాన్స్ బాడీలోకి వచ్చేసి బాడీ వోల్టేజ్ 0 అవుతుందట. మన బాడీలో వోల్టేజ్ ఉందా మరి? కరెంట్ ఉందా? ఉంది, ఉందంటే కదా, ఉంది కదా. మనం ఏసీ తీస్తాము, ఎలక్ట్రోకార్డియోగ్రామ్, ఎలక్ట్రిసిటీ. మన సిగ్నలింగ్ అంతా కూడాను, మన సిగ్నల్ వ్యవస్థ అంతా కూడా దేని ద్వారా జరుగుతుంది? ఎలక్ట్రిసిటీ తోటే. మన బాడీలో ఎలక్ట్రిసిటీ ఉంది, అవునా కదా? సో విధంగా కాకపోతే ఏంటంటే ఎట్లుండాలంటే అది జీరో స్టేట్లో ఉండాలట. ఆ జీరో అనే స్థితిలో కొంతసేపు కనుక ఉండగలిగితే బాడీలో ఇమ్యూనిటీ పెరుగుతుందట, అంటే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందట. సో దానివల్ల మనిషి రోగాలు రాకుండా చాలా వరకు కాపాడబడతాడు. కనుక తను చెప్పిన కాన్సెప్ట్ ఏమంటే, ఎందుకైనా నోబెల్ ప్రైజ్ వచ్చిందంటే మనిషి మళ్ళీ చెప్పులు లేకుండా మట్లు నడవాలి, నడిస్తే అతనికి ఆరోగ్యంగా ఉంటాడు.
అర్థమైంది కదా? మరి నడదామా మట్టిలో? ఉందా మట్టి? మరి ఎందుకు లేదు? ఖాళీ ప్లాట్, ఈ గడ్డి అంతా ఖాళీ ప్లాట్ కదా. మీ ఊళ్ళో కూడా ఖాళీ ప్లాట్ ఉంటుంది కదా. రోజు కాసేపు చెప్పులు లేకుండా మట్టిలో నడవాలి, కనీసం గంట పాటు 2 గంటల పాటు ఆ విధంగా చేయాలి. మనం వాకింగ్ చేస్తాం కదా, ఆ వాకింగ్ చేయడం ఎక్కడ చేయాలి? మరి మనం మట్టిలో చెప్పులు లేకుండా చేయాలి. సో ఆ విధంగా ప్రాక్టీస్ చేయండి. పావు గంట, అరగంట, గంట సేపు మీకు వీలైనంత సమయం కనుక మీరు మట్టిలో కనుక వాకింగ్ కనుక చేయగలిగితే, లేదా కనీసం పాదాలు నడవలేకపోయినా పాదాలు మట్టిలో, మట్టి అంటే కుండీలో మట్టి కాదు, భూమి మీద, అన్ని అపార్ట్మెంట్లు అయిపోయినాయి మనకి, అవునా కదా? సో భూమి మీద కనుక పాదాలు కనుక పెట్టి అట్లీస్ట్ అనిస్తే చాలు, మనకు బాడీ వోల్టేజ్ జీరో అయిపోతుంది. దీన్ని ఎర్తింగ్ థెరపీ అంటారు. ఈ కోర్సులన్నీ మేము చేసి ఉన్నాం ఆల్రెడీ. జీరో వోల్ట్ థెరపీ అని, ఎర్తింగ్ థెరపీ అని, ఇవన్నీ కోర్సులు. వీటి కొరకు మట్టి మీద కాళ్ళు పెట్టి నడవడం కూడా కోర్సు దానికి. ఇది కూడా వైద్యము, థెరపీ కింద దాన్ని ఇంట్రొడ్యూస్ చేసి ఆ కోర్సులు పెట్టారు. మేము అన్ని కోర్సులు చేస్తాం కదా, మేము నేర్చుకోవడం జరిగింది అవన్నీ కూడాను. మరి ఇంత అద్భుతమైన ప్రక్రియను మరి మనం కోల్పోతున్నాం కదా, మరి ఏం చేస్తే బాగుంటుంది? దానికి ఏమైనా షార్ట్ కట్ పద్ధతి ఉందా? మరి ఒక వైర్ తీసుకుంటాడు, కరెంట్ వైరు అంటే మన ఇంట్లో మనం హౌస్ వైరింగ్ వాడుతుంటాం కదా, కాకపోతే దీంట్లో లావు వైర్లు కూడా ఉంటాయి, 320 వైరు, 720 వైర్లు ఉంటాయి, మనం హౌస్ వైరింగ్ వాడతాం కదా. అట్లా కాకుండా ఇది మామూలు 118 వైర్, ఇది కొంచెం సన్నగా ఉండే వైర్, ఇది 118 వైరు. ఈ వైర్ తీసుకుని ఏం చేస్తామంటే దీనికి ఒక సైడు దీనిలో ఉండే వైర్ ఏం వైర్, ఇది కాపర్ వైరు. కొంచెం లాస్ట్కు ఇంచు మందం కట్ చేసి వైరు బయటకు వచ్చేట్టు చేసి రాగి ప్లేట్ తీసుకొని రంధ్రం చేసి దానికి వైరు చుట్టేయాలి. ఓకేనా? ఇది ఏం చేస్తామంటే ఇది మట్టిలో పెడతాం. మట్టి అంటే కుండలో మట్టి కాదు, భూమిలో. మనకు ఈశాన్యంలో ఎక్కడ మట్టి ఉంటుంది కదా, సో మన ఇంటి ఆవరణ ఎక్కడ మట్టి దగ్గర ఒక ఫీట్ లోతు తీసి, తవి తీసి ఈ ప్లేట్ అందులో పెట్టి ఫీట్ లోతులో పెట్టి మట్టి కప్పి ఒక బకెట్ నీళ్ళు పోసేయండి. మన ఇంటికి ఎర్తింగ్ చేసుకుంటాం కదా, అదే విధానం అనుకోండి. సో ఒకవైపు భూమిలో ఉంది, ఇంకోవైపు ఇది తీసుకొచ్చే బెడ్రూమ్ వరకు తీసుకెళ్ళాలా, కొంచెం పొడుగు వేరు తీసుకోవాలా. ఓకేనా? మన బెడ్రూమ్ ఎక్కడ ఉంది? కొందరికేమో గ్రౌండ్ ఫ్లోర్ ఉంటారు, కొందరికేమో 4-5 అంతస్తులు ఉంటారు, అవును కదా? నువ్వు ఎన్ని అంతస్తున్నావో చూసి అంతవరకు వైరు పొడుగు తీసుకోవాలా. వైరు తీసుకొని ఏం చేస్తాము, తీసుకొని బెడ్రూమ్ వరకు తీసుకెళ్ళి అదేం చేస్తాము, ఈ చివర ఓ చివర భూమిలో ఉంది కదా, మరో చివర ఏం చేస్తాం, మళ్ళీ కొంచెం వైరు బయటకు వచ్చేట్టు చేసి మళ్ళీ రాగి ప్లేట్ తీసుకొని రంధ్రం చేసి ఆ రాగి ప్లేట్ దాన్ని చుట్టేసి దీన్ని ఏం చేస్తామంటే ఆ పడుకుంటప్పుడు ఆ బెడ్రూమ్లో మనం ఏం చేస్తామంటే పాదాన్ని పెట్టుకుంటాం. ఈ విధంగా ఒకవైపు భూమిలో ఉంది, మరోవైపు పాదాన్ని పెట్టుకున్నాము. రాత్రి పడుకుంటప్పుడు 9 గంటలకు పడుకుంటాం కదా, 10 గంటలకు పడుకుంటప్పుడు పాదాన్ని పెట్టుకొని ఓ షాక్స్ వేసుకోండి. షాక్స్ వేసుకుంటే ఏమవుతుంది, ఎక్కడ దగ్గర పాదానికి ఉంటుంది ఇది. లేదా షాక్స్ లేదు అంటే మనకు మెడికల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, గ్లూకోజ్ పెట్టేటప్పుడు వేస్తారు కదా, మన మెడికల్ షాప్లో 50 రూపాయలు ఇస్తాడు మెడికల్ ప్లాస్టర్. చింపి అడ్డం నీళ్ళు వేసేయండి, పాదానికి ఉంటుంది. రాత్రంతా పాదానికి ఉంటుంది. అంటే అర్థం ఏంటి, భూమిలో ఉండే ఎలక్ట్రాన్స్, భూమిలో ఉండే ఎనర్జీ రాత్రంతా ఏమైంది మనకి వైరు ద్వారా మన బాడీకి వచ్చేసింది. సో ఈ విధంగా ఎనర్జీ ఫ్లో అవుతూ 5 నుండి 10 సెకండ్లలో బాడీ వోల్టేజ్ 0 అవుతుంది. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. వోల్టేజ్ ఎట్లా చెక్ చేయాలి అంటే మనకు వోల్ట్ మీటర్ ఐడియా ఉందా? ఈ టీవీ మెకానిక్ దగ్గర ఉంటుంది, రెండు పుల్లల్లాగా ఉండి పెట్టగానే రీజన్ చూపిస్తుంటుంది అది.
ఇప్పుడు నువ్వు పట్టుకున్న, నువ్వు రెండు పోలు పట్టుకుని నీకు కూడా చూపిస్తుంది, వోల్టేజ్ చూపిస్తుంది. కానీ ఆ చూపించినప్పుడు నీ పాదాలు మట్టిలో కనుక పెట్టినావు అనుకో, వెంటనే జీరో చూపిస్తుంది. అది మనం ఇంతమంది చూపించే వాళ్ళం మనం ఇక్కడ ప్రాక్టికల్గా.
Multimeter sir,
మల్టీమీటరా వోల్ట్ మీటర్ అంటారు కదా, Volt meter, దా విధంగా మనం చెక్ చేసుకోవచ్చు అయిందా కాదా అనేది.
volt meter.
సో ఆ విధంగా మనం ఏం చేస్తామంటే పడుకుంటప్పుడు పాదం పెట్టి పడుకున్నాము, రాత్రంతా ఎన్ని గంటలు పడుకున్నాం మనం? 8 hours 9 పడుకున్నాం కదా. రాత్రంతా కూడాను ఎనర్జీ మనకు బాడీలో ఫ్లో అయింది కనుక ఎంత ఫలితం వస్తుందో చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఎంత ఫలితం వస్తుంది, ఏ ఫలితం వస్తుందట, దాని మీద కూడా తను ఒక రిపోర్ట్ ఇవ్వాలి కదా, ఏం జరుగుతుంది అనేది. ఒక 10 సెకండ్ల పాటు కనుక మన బాడీ కనుక ఆ టచ్ అయి ఉంటే కనుక 10 సెకండ్లలో your body voltage will become 0. Okay, 20 నిమిషాలు కనుక ఉంటే improvement in the mood, stress, మన మూడ్ మారిపోతుందట, స్ట్రెస్ టెన్షన్ తగ్గుతుందట. 30 నుంచి 45 నిమిషాలు కనుక పెట్టుకుంటే రిలీఫ్ ఫ్రమ్ the palpitation, కొంచెం గుడ్డ మీద కొట్టు పాల్పిటేషన్ ఉంటుంది కదా, అది కంట్రోల్లోకి వస్తుందట. ఒక గంట సేపు కనుక పెట్టుకుంటే పెయిన్ రిలీఫ్ అవుతుందట. 1 నుంచి 2 గంటల పాటు పెట్టుకుంటే కనుక మంచి నిద్ర పడుతుందట. నిద్ర పట్టిన వాళ్ళకు అద్భుతంగా పనిచేస్తుంది. రాత్రి అంతా కనుక మనకు టచ్ అయి ఉన్నట్లయితే ఫాస్ట్ వూండ్ హీలింగ్, త్వరగా పుండ్లు గాయాలు మాంతాయట, స్టిఫ్నెస్ పట్టుకున్న కండరాలు ఫ్రీ అవుతాయట, పార్కిన్సన్ వ్యాధి ఉంటుంది కదా అది కంట్రోల్లోకి వస్తుందట, బీపీ కంట్రోల్లోకి వస్తుందట రాత్రంతా పెట్టుకోవడం వల్ల. ఇది సైంటిఫిక్ అనాలిసిస్ రీసెర్చ్ ఇది, ఓకేనా. తర్వాత 7 రోజులు కనుక రోజు ఆ విధంగా పెట్టుకుంటే, 7 days కనుక పెట్టుకుంటే బీపీ కంట్రోల్లోకి వస్తుందట. ఆ విధంగా రోజు రాత్రి పెట్టుకుంటాం కదా, నెల రోజులు కనుక పెట్టుకుంటే, 1 month కనుక పెట్టుకుంటే బ్లడ్ డిజార్డర్స్ రివర్సల్. అంటే ఇప్పుడు cancer కూడా బ్లడ్ డిజార్డరే, cancer కూడా కంట్రోల్లోకి వస్తుంది, ట్యూమర్లు కరిగిపోతాయి, రకరకాల బెనిఫిట్స్ దీనివల్ల ఉన్నాయని చెప్పిన ఎవరంటే రిచర్డ్ ఫెన్మెన్ చెప్పారు. ఒక నోబెల్ ప్రైజ్ పొందిన శాస్త్రవేత్త. ఈ కాన్సెప్ట్ నోబెల్ ప్రైజ్ వచ్చింది. చూసారు ఎంత అద్భుతమైన విషయం ఇది. ఏ మందు లేకుండానే న్యాచురల్గా మనకు రోగాలు తగ్గించి బ్యాలెన్స్ చేసే గుణం దేంట్లో ఉందంటే ఈ ప్రకృతిలో ఉంది. అలాంటి ప్రకృతి మనం దూరమైన ఈరోజు, అవునా కదా? సో మనం మళ్ళీ ఏం చేద్దాము? మట్టిలో నడవడమా, లేకుంటే ఈ విధంగా ఒక ప్లేట్ ద్వారా బాడీ పెట్టు, ఎంత ఖర్చు వస్తుంది నీకు దానికి? ఆ ప్లేట్ ఒక 50 రూపాయలు, వైరుకో 50 రూపాయలు, 100 రూపాయలు. కానీ మనం నమ్మకం లేదు మరి మనకి. కానీ నమ్మాలి, ఎందుకొరకంటే ఎవరు చెప్పిన మాట కాదు, దాదాపు 60 ఏళ్ళ కింద ఒక శాస్త్రవేత్త చెప్పిన మాట అది. కనుక మనం ప్రాక్టీస్ చేద్దాం. వ్యాధి లేకుండా పెట్టుకోవచ్చు కదా. రోజు నేను పెట్టుకుంటే రాత్రి పడుకున్న ముందు నేను పాదాలు పెట్టుకుని పడుకుంటాను. ఎక్కడ దెబ్బ తాకింది, ఇక్కడ స్వెల్లింగ్ వచ్చింది, అడ్డం పడ్డ దెబ్బ తాకింది, వాపు వచ్చింది, ఇంకేం చేస్తావు? ఒక ప్లేట్ ఏమో అక్కడ పెట్టావు కదా, ఇంకో ప్లేట్ ఇక్కడ పెట్టుకో. అప్పుడు ఏం చేస్తామంటే ఒక టెక్నిక్ ఏంటంటే, ఇంట్లో వరకు వైర్ వచ్చింది కదా, ఇంట్లో కొద్దిగా వచ్చిన తర్వాత గిడ కొంచెం కట్ చేయి మధ్యలో, ఇంకో 4 వైర్లు తీసుకొని 4 ప్లేట్లు పెట్టేసుకో. ఇంట్లో 4 ఉంటే 4 ప్లేట్లు పెట్టుకోవచ్చు ఇంట్లోకి వచ్చిన తర్వాత. ఇంకో ప్లేట్ ఏం చేయాలంటే దెబ్బ తాకి ఇక్కడ వాపు వచ్చింది కదా, అక్కడ పెట్టేసుకొని నువ్వు ప్లాస్టర్ వేసి పడుకుంటప్పుడు తెల్లాల్సిన వాపు తగ్గుతుంది, నొప్పి తగ్గుతుంది. ఓకేనా? నిద్ర పట్టిన వాళ్ళు నిద్ర మాత్రం వేసి తప్ప నిద్ర పట్టిన వాళ్ళు కొంతమంది ఉంటారు, అవునా? ఇన్సోమ్నియా, నిద్రలేమి సమస్య ఉన్న వాళ్ళు ఆ రోజు నిద్ర మాత్రం మానివేసి పాదాన్ని పెట్టుకుని పడుకుంటే హాయిగా నిద్ర పడుతుంది, కొట్టినట్టు నిద్ర పడుతుంది.
అవునా? బెటర్ స్లీప్ అందులో ఉంది కదా రిపోర్ట్లలో. అద్భుతంగా ఫలితం ఉంటుంది, మంచి నిద్ర పడుతుంది, టెన్షన్ తగ్గుతుంది, anxiety తగ్గుతుంది, సిజోఫ్రీనియా లాంటి వ్యాధులు కూడా తగ్గించే గుణం ఉందని చెప్పి ఆయన రాశాడు అందులో. మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూసుకోవచ్చు మీరు అది రిచర్డ్ ఫెన్మెన్ది. సో ఇలాంటి అద్భుత విషయాలు కూడా ఈ ప్రపంచానికి పరిచయం కాకుండా మరుగునబడి ఉన్నాయి కనుక మనం అందరం కూడా ఇప్పటి నుండి ఈ నేచర్స్ నియమాలు, ఈ ప్రకృతి నియమాలతో ఉన్న వైద్యం ఏదైనా కూడాను మనం స్వయంగా ఖర్చు లేని, సైడ్ ఎఫెక్ట్ లేని ఇలాంటి వైద్యాలు మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. చేద్దాం అందరం, మరి మనము చేద్దాము. రాబోయే తరం అంతా కూడా ఈ విధంగా చేసే విధంగా ఈ ప్రకృతి సిద్ధమైన విధానాల ద్వారా మనం ఆరోగ్యాన్ని పొందాలి. ఓకేనా?
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ఆయుర్వేద ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.